హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్పిఎస్లో ఇక పెన్షన్పై హామీ, కేంద్రం కీలక నిర్ణయం. ఎన్పిఎస్లో కీలక మార్పులకు కేంద్రం శ్రీకారం చుట్టబోతుంది. ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాక నిర్దిష్ట మొత్తం పెన్షన్ రూపంలో అందేలా పథకంలో మార్పులు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. జాతీయ పెన్షన్ పథకంలో కీలక మార్పుల దిశగా నరేంద్ర మోడీ సర్కార్ అడుగులు వేస్తుంది. ఇకపై రిటైర్డ్ ఉద్యోగులకు నిర్దిష్ట మొత్తం పెన్షన్ అందేలా ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కేంద్రం భావిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు అమల్లో ఉన్న ఎన్పిఎస్ విధానంలో నిర్దిష్ట పెన్షన్కు ఎలాంటి హామీ లేదు. ఇప్పుడు ఉద్యోగి రిటైర్ అయ్యాక చివరి వేతనంలో 40 నుండి 45% పెన్షన్గా అందుకునేలా ఎన్పిఎస్లో మార్పులు చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. పాత పెన్షన్ విధానంలో ఉద్యోగి తన వంతుగా ఎలాంటి వాటా చెల్లించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఉద్యోగ విరమణ చేశాక చివరి నెల జీతంలో 50% మొత్తం ప్రతి నెలా పెన్షన్గా అందుకుంటారు. దీనివల్ల పెన్షన్ చెల్లింపులకే ప్రభుత్వాలు అధిక భాగం చెల్లించాల్సి వస్తుంది. అదే ఎన్పిఎస్లోనైతే ఉద్యోగి తన వాటాగా 10% చెల్లించాలి. ప్రభుత్వం తన వాటాగా 14% చెల్లిస్తుంది. ఈ మొత్తాన్ని డెట్ ప్రభుత్వ సెక్యూరిటీల్లో మదుపు చేస్తారు. అయితే ఎన్పిఎస్ కింద పెన్షన్ మొత్తానికి ఎలాంటి హామీ ఉండదు. పెన్షన్ మొత్తానికి హామీ లేకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఓపీఎస్ విధానం కోసం డిమాండ్లు వస్తున్నాయి. ఈ క్రమంలోనే రాజస్థాన్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మరియు హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో పాత పెన్షన్ విధానానికి వెళ్తున్నట్లు ప్రకటించాయి. ఈ విధానం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభావం పడుతుంది. దీన్ని నివారించడంతో పాటు దేశవ్యాప్తంగా పెన్షన్ విధానంలో ఏకరూపత తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ ఏడాది ఏప్రిల్లో కేంద్రం ఓ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ తాజాగా నివేదిక సమర్పించింది. ఎన్పిఎస్ చందాదారులు ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాక ఆఖరి నెల జీతంలో 40 నుండి 45% పెన్షన్గా వచ్చేలా హామీ ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఎన్పిఎస్ వల్ల 38% పెన్షన్ అందుతోందని, ఒకవేళ 40% పెన్షన్కు హామీ ఇస్తే మిగిలిన 2% నిధులను ప్రభుత్వం సమకూరుస్తుందని ఓ అధికారి తెలిపారు. ఒకవేళ మార్కెట్ రిటర్న్లు తగ్గితే ఆ మేర ప్రభుత్వం భారం మోయాల్సి ఉంటుందన్నారు. బడ్జెట్ పరంగా ఇదేమీ అంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదని పేర్కొన్నారు. ఓపీఎస్కు వెళ్లాలనుకుంటున్న రాష్ట్రాల ఆలోచనను విరమింపచేయడానికి ఇది ఉపయోగపడుతుందని కేంద్రం భావిస్తుందని సంబంధిత అధికారులు తెలిపారు.
సో ఫ్రెండ్స్, రిటైర్డ్ ఉద్యోగులకు నిర్దిష్ట మొత్తం పెన్షన్ అందేలా ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కేంద్రం అయితే భావిస్తుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.